ఇంట్లో కుటుంబ సభ్యులకి మన వల్ల కోత మిగలొద్దు, వాళ్ళు దుఃఖపడకూడదు. యువకులందరూ కూడా బాగా అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. పండుగలు పబ్బాలు అన్నీ మనకు అవసరం, ఖచ్చితంగా అవసరం. ఈ దేశ సంస్కృతి సాంప్రదాయం కూడా అన్నీ పాటించాలి, తప్పక పాటించాలి. బలమైన భారతదేశ నిర్మాణం చేయాలి మన సంస్కృతి ద్వారా, కాదనడానికి వీలేదు. కానీ తగు జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా అవసరం. వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. జల్పల్లి సంఘటన మనం మర్చిపోక ముందే, జల్పల్లిలో వినాయకుని అట్లా తీసుకొచ్చేటప్పుడు కరెంటు తీగలకు తగిలి ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ట్రాక్టర్ డ్రైవర్ కానీ ఇంకా ముగ్గురు నలుగురు కానీ హాస్పిటల్లో పడి చికిత్స తీసుకోవడం కూడా జరిగింది. ఆ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామందికి తెలిసేలా చేసింది. నిన్న రామంతాపూర్లో శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకొని నిమజ్జనం చేసిన సమయంలో రామంతపూర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఉండే వైరు తీగ ట్రాక్టర్కి తగిలి నలుగురు లేదా ఐదు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయండి, కుటుంబ సభ్యులకు ఎంత పెద్ద కోతను. ఆలోచన చేయాలి యువకులు కూడా. పిల్లలు కూడా కరెంటు స్తంభాలను పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో చెప్పండి మీరు పెద్దలు, ఇది ముట్టుకుంటే షాక్ తగులుతుంది, వర్షాలు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి, యుక్త వయసు వచ్చిన పిల్లలకి, యవ్వన వయసులో ఉండే పిల్లలకి మరీ ముఖ్యంగా వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి. వాళ్ళు ఇట్లాంటి సంఘటనలు చేసేటప్పుడు మాకు దుఃఖం వేస్తుంది మీ వల్ల, మేము బాధపడతాం, వయసులో ఉన్నారు మీరు, ఈ ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా ఇంట్లో కుటుంబ సభ్యులు తీసుకోవాలి, చెప్పాలి. చెప్పిన తర్వాత వాళ్ళని ఒక కంట పర్యవేక్షిస్తూ ఉండాలి. సమాజం చాలా మారుతుంది, మీరు వెనకటి సమాజం కాదు ఇది. ఇప్పుడు బలమైన సమాజం నిర్మాణం కావాలి అంటే నేటి యువతరాన్ని కాపాడుకోవాల్సిందే. మన చేతిలో వాళ్ళు లేరు, వాళ్ళ చేతిలోకి మనం వెళ్ళిపోయాం. వాళ్ళు చెప్తే వింటున్నాం, వాళ్ళు భయపెడితే భయపడుతున్నాం. ఏదైనా చేసుకుంటున్నారేమో అని చెప్పి కుటుంబ సభ్యులకి భయం, వాళ్ళు ఏదైనా ఇబ్బంది విపత్కరమైన పరిస్థితులు వస్తే చాలా తేలిగ్గా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఇలా సమాజం తిరోగమనం అయిపోయింది. అంటే మంచి నుంచి చెడుకు వచ్చేసింది, చెడు చెడు మార్గంలో నడుస్తుంది. చెడు సన్మార్గంలో యువతికి ఎక్కువ ఆకర్షణ పెరుగుతూ ఉంది. మంచి మేధస్సు, బలమైన తెలివితేటలు అన్నీ కూడా మనకు ఉన్నాయి. కానీ ఆకర్షణ అనే ఈ విలువ తప్పిన సంస్కృతికి సంప్రదాయానికి బాగా అలవాటు పడతా ఉన్నాం. దయచేసి దేశ పౌరులు, దేశ యువకులు, మనకి మూల సాంప్రదాయమే మూల సాంప్రదాయమే ఒక బలమైన నానుడిగా ఉంది. దేశ పౌరులు ఎంత బలంగా ఉంటే భారతదేశం ప్రపంచ దేశాలలో వెలుగొందుతుంది అని ఒక మూల సాంప్రదాయమే మనకుంది, మూల నానుడే మనకుంది. కాబట్టి యువకులారా, తగు జాగ్రత్తలు పాటించండి.
వర్షాలు చాలా విస్తారంగా కురుస్తూ ఉన్నాయి, విపరీతంగా కోతలు మొదలవుతూ ఉన్నాయి, పంటలు నష్టపోతూ ఉన్నాయి, డబ్బులు అట్లా కరిగిపోతూ ఉన్నాయి, విపరీతమైన ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. కడుపు కోతని మాత్రం మిగిలించకండి, కుటుంబ కడుపు కోతని మిగిలించకండి. ఆ దుఃఖము ఒకసారి కన్న తల్లిదండ్రుల దుఃఖం ఎట్లా ఉంటుందో ఆలోచన చేయండి. మీరు ఆనందపడితే సంతోషమే, మీరు ఆటలాడుకుంటే సంతోషమే. ఆటల్లో భద్రత ఉండాలి, ఆనందంలో భద్రత ఉండాలి. మీ కుటుంబానికి మీరు బరువుగా కాకూడదు, వాళ్ళని బరువెక్కించి ఏడిపించకూడదు. అర్థం చేసుకోండి. మీరు సభ్య సమాజానికి సభ్య సమాజానికి మార్గదర్శ మార్గదర్శ అంటే మార్గ దిక్సూచిగా ఉండాలి. మీరు దిశా నిర్దేశం దిశానిర్దేశం మీరు చేయాలి అని తెలియజేస్తూ నమస్తే, మీ PRUTHVIRAJ.